Doctor Rajasekhar eye hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ main road, Ramamurthy Nagar, Nellore.
Comrade Penchalaiah చనిపోతూ కూడా తన నేత్రాల్ని దానం చేసినటువంటి మహోన్నత వ్యక్తి. మరి ఆ నేత్రాలు సేకరించినటువంటి కుర్రాడు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, కామ్రేడ్ పెంచలయ్య నేత్రాలు మీరు సేకరించారు కదా, ఈ సేకరణ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
అవును. మనం చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబ సభ్యులని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చనిపోయినటువంటి ఫ్యామిలీని నేత్రదానం గురించి అవగాహన కల్పించి, నేత్రదానంకు ఉన్నటువంటి ప్రాముఖ్యతను వాళ్ళకి తెలిపి, వాళ్ళ సమ్మతంతో వాళ్ళ signatures, main blood relatives and వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర ముగ్గురు సిగ్నేచర్సు, పోలీసు వాళ్ళ సంతకము మరియు పిఎంసి చేసినటువంటి డాక్టర్ గారి సంతకంతో పాటు వీళ్ళందరి మద్దతుతో నేత్రదానం చేయడం జరుగుతుంది. పెంచలయ్య గారు ఒక సామాజికవేత్తే కాదు, ఇదే విధంగా ఈ అవయవదానం మీద కూడా ఆయనకు ముందే అవగాహన ఉండి ముందుగానే ఆయన నేత్రాలని డొనేట్ చేయడం జరిగింది.
అంటే ముందుగానే ఆయన నేత్రాలను డొనేట్ చేయడానికి రాస్తున్నారు.
నేత్రాలని డొనేట్ చేయడం జరిగింది, రాసుంది, డొనేట్ చేయడం జరిగింది.
ఓకే,
అతని దగ్గర నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మనకి, మనం వాళ్ళని ఫ్యామిలీ మెంబర్స్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ విధంగా మీ పెంచలయ్య గారు నేత్రదానం చేస్తున్నారు అని వాళ్ళ మీద అవగాహన కల్పించి వాళ్ళ దగ్గర నుంచి ఈ సిగ్నేచర్స్ అన్నీ తీసుకొని ఇప్పుడు నేత్రదానం కూడా కలెక్ట్ చేయడం జరిగిపోయింది ప్రాసెస్.
ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయిపోయింది ప్రాసెస్.
నేత్రాలను కూడా తీసేసుకున్నాం మనం. 2 కార్నియాస్
ఇవి ఇప్పుడు సేకరించినటువంటి కార్నియాస్ ఏవైతే ఉన్నాయో ఎన్ని అంటే ఇద్దరికి అమరుస్తారు కదా, ఎన్ని గంటల లోపల అమరుస్తారు ఇది?
మనకి మామూలుగా అయితే 4 రోజుల లోపల మనం అమర్చగలిగినటువంటి
అంటే ఎంతమందికి అమరుస్తారు ఇది? ఇద్దరికైనా?
నలుగురికి,
నలుగురు. ఓకే.
అంటే ఒక్కొక్క కార్నియాని ఇద్దరికి కూడా మామూలుగా అయితే ఇద్దరికి, 15 డేస్ బాగా కానీ అవి కార్నియాస్ బాగా క్లియర్గా కానీ ఉంటే నలుగురికి కూడా పెట్టే అవకాశం ఉంది.
ఎందువల్ల ఎట్లా అలా?
దాని లోపల 6 పొరలు ఉంటాయి. మనం తీసేటటువంటి కార్నియాలో 6 పొరలు ఉంటాయి. 3 పొరలు ఒకరికి, ఇంకొక 3 పొరలు ఇంకొకరికి అమర్చడం జరుగుతుంది. అలా నలుగురికి చూపునిచ్చే అవకాశం కూడా ఉంది ఒక వ్యక్తిని.
ఓకే, ఒక వ్యక్తిని. సో జిల్లాలో తీసుకుంటే ఇంతవరకు ఈ నెలలో ఎన్ని సేకరించారు మీరు ఈ విధంగా కార్నియాస్?
32 మంది దగ్గర నేను కార్నియాస్ని సేకరించడం జరిగింది. అలాగే వాటిలో దాదాపు మనం 44 మంది వరకు కంటి చూపునిచ్చినటువంటి మన జిల్లా నుంచి 44 మందికి మనం కంటి చూపును ప్రసాదించాం.
అలాగే తీసుకుంటే ఇప్పుడు కార్నియా సేకరణ అనేది జరుగుతుంది కదా, ఈ కార్నియా సేకరణ మీరు అన్నట్టు ఎన్ని గంటల్లో?
మనము బాక్స్ అనేది ప్రిజర్వేషన్ అంటాం దాన్ని. ప్రిజర్వేషన్ పెట్టకుండా కానుంటే చనిపోయిన 6 నుంచి 8 గంటల లోపల తీసుకోవాలి. ఒకవేళ ఈ 6 నుంచి 8 గంటల టైం లోపల మనం ఫ్రీజర్ బాక్స్లో కానీ పెట్టేస్తే 24 గంటల లోపల మనం సేకరించగలిగేటటువంటి అవకాశం మనకుంది.
ఇప్పుడు ఈ సేకరించినటువంటి నేత్రాలు ఎన్ని గంటల లోపల అమరుస్తారు? ప్రస్తుతం లిస్ట్ ఎలా ఉంది?
ప్రస్తుతం ఇప్పుడు లిస్టు 3000 వరకు ఉందండి వెయిటింగ్ పీరియడ్ అనేది, Waiting period.
Waiting period.
కాబట్టి కాబట్టి మనం ఇప్పుడు ఆ వెయిటింగ్ పీరియడ్ని పూడ్చాలంటే మనకి ఇది కావాలి. కార్నియాస్ ప్రతి ఒక్కరిలో అవగాహన రావాలి. పెంచలయ్య గారిలాగా ముందుగా వచ్చి నేత్రదానం చేయడం వల్ల మళ్ళా మనం ఇప్పుడు చనిపోయిన తర్వాత మనం మట్టి చేయడం లేదంటే బూడిద చేయడం కన్నా ఇట్టిస్తే ఇంకెవరైనా ఒక ఇద్దరు మనుషులకి మనం ఉపయోగపడిన వాళ్ళం అవుతాం సార్.
ఇప్పుడు ఈ కార్నియాస్ తీసుకెళ్ళి ఐ హాస్పిటల్ పెట్టేస్తారు.
అవి మన గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ, లేదంటే వెంకటాచలంలో ఉన్నటువంటి స్వర్ణభారతి ట్రస్ట్లో కానీ, లేదనుకుంటే మన ఎల్వి ప్రసాద్ I institute అని చెప్పి మన ఇండియా వైడ్ ఉందండి, వాళ్ళకి కానీ వీళ్ళకి మనం సప్లై చేస్తాము. వాళ్ళ దగ్గర నుంచి మనకి ఇండియా వైడ్ మన నెల్లూరులోనే కాదు మన భారతదేశంలో ఎక్కడైతే ఈ మనం తీసినటువంటి కార్నియాలు ఆ టిష్యూ క్వాలిటీని బట్టి ఎక్కడైతే అవసరం ఉందో వాళ్ళకి పెట్టడం, అమర్చడం జరుగుతుంది.
రైట్. సో మొత్తానికి చూశారు కదా, తీసినటువంటి కార్నియాస్ ఏ విధంగా అమరుస్తారో చెప్పారు. అలాగే పెంచలయ్య ముందుగానే రిజిస్టర్ చేసి ఉన్నారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చి సేకరించాం. కుటుంబ సభ్యులందరికీ కూడా అవగాహన కల్పించి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అంటున్నారు. నేత్రదానం అందరిలో అన్నిటికంటే దానాల కంటే కూడా మంచి దానం అని చెప్పి చెప్పొచ్చు. సో మీరు కూడా అవకాశం ఉంటే నేత్రదానం చేయండి. కెమెరామెన్ మహేష్తో హుసేన్, sastv nellore.